మన పవన్ కళ్యాణ్ గారు అరకు పర్యటన మీద వెళ్ళి అక్కడ ఉన్న విలేజెస్, అడవిల్లో ట్రైబల్స్ అవి ఇవి అంటారు కదా, ఇట్లా చాలా చాలా ఏరియాలు తిరిగారు. అది కూడా చాలా దూరం కాలి నడకన తిరిగారు. అయితే ఆయన ఎలక్షన్ ముందు తిరిగిన ఏరియాలతో పాటు తిరగని ఏరియాలు కూడా ప్రతిదీ చూసి అసలు ఆయన అక్కడ చేసిన పనులు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు నాకు ఆ అరకు సైడ్ ఏరియాలో ఉన్న ఒక రాజు అనే ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఆ బురద బంద అంటారు కదా, ఆటలో నడుస్తూ ఒక 3-4 సార్లు పడిపోయాడంట. ఆ పడిపోయినప్పుడు ఒక 70 ఏళ్ళ ముసలమ్మ కూడా అక్కడ నడుస్తుంటే ఆవిడ అడిగారంట, ఏమ్మా నేనే ఇక్కడ పడిపోతున్నాను మీరెలా నడుస్తున్నారంటే, మేము చాలాసార్లు పడతామండి, లెగుస్తాం నడుస్తాం, ఏం చేస్తాం, అలవాటు చేసుకోవాల్సిందే కదా అంటే, మీరు దీనికి ఎవరిని నిందించరంటే, ఏముంది అయ్యా మాకు ఏముందయ్యా మాకు అలవాటే, ఉన్న దాంట్లో బతకాలి అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ మాటలకు కూడా మనోడు పవన్ కళ్యాణ్ ఇంప్రెస్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. కాకపోతే ఇక మీదట మీకు ఈ పరిస్థితి అయితే రానివ్వరమ్మా, ఈ చుట్టుపక్కల మంచి హాస్పిటల్ కట్టించడం కానీ, వాళ్ళ తాగే నీళ్లు పవన్ కళ్యాణ్ గారు బకెట్లు వేసి తీసి ఆయన చేతితో నీరుతో పట్టుకుని చూసి ఇలాంటి నీళ్లు తాగుతున్నారని చెప్పేసి ఆయన చాలా ఫీల్ అయ్యి మీకు వాటర్ ట్యాంకులు కానీ, హాస్పిటల్స్ కానీ, మంచి స్కూల్స్ కానీ, మంచి రోడ్లు కానీ చూసుకునే బాధ్యత నాది, నేను మీ కొడుకులా ఉండండి, నన్ను నమ్మండి అమ్మా అని చెప్పేసి బతిమాలుకుంటూ రిక్వెస్టింగ్ గా చెప్పాడండి. ఇంకా మీదట మళ్ళా ఓ 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు నేను ఇక్కడ పర్యటనకు వస్తే ఇలాంటివి మీరు చూడరు, మాక్సిమం నా శక్తి వంచన నాకు ఎంతైతే అంత నేను చేస్తాను, నాది నియోజకవర్గం కాకపోవచ్చు, ఈ ఏరియాతో నాకు సంబంధం లేకపోవచ్చు, అవన్నీ నేను పట్టించుకోను, ప్రజలు ఎక్కడ కష్టాల్లో ఉంటే అక్కడికి నేను వస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. అలాగే చాలా ఏరియాల్లో చెత్త చెత్తగా కనబడితే అక్కడ తుడవడము, ఇవన్నీ కూడా ఓట్లు అడుక్కోవడానికి వెళ్ళినప్పుడు చాలా మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవడైనా చేస్తారు, ఎందుకంటే జనాలు ఆకట్టుకోవాలి, ఓట్లు వేయించుకోవాలని. కానీ వన్స్ గెలిచిన తర్వాత అరే నువ్వేంట్రా నీ బతుకెత్తరా, నీకు అపాయింట్మెంట్ కావాలా అన్నట్టు జనాలు ఒక పురుగుల్లా చూసి ఎవడో దేకను కూడా దేకడు. కానీ గెలిచి ఒక 2-3 శాఖలకి మంత్రిగా ఉండి డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఆయన వెళ్ళి బకెట్లు వేసి వాటర్లు పట్టడం, రోడ్లు తొడవడం, బురదల్లో నడవడం ఇవన్నీ అవసరం లేదు. కానీ ఆయన చేస్తున్నారంటే నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి చెబుతానే ఉంటాను, ఆయన నాయకుడు కాదు సేవకుడు. ప్రజలకి సేవ చేయాలని దృఢ సంకల్పంతో ఆయన పార్టీ పెట్టడం జరిగింది, ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో నిజమైన సేవకుడు ఎలా ఉంటాడు అనేది ఆయన ప్రతిరోజు ప్రతి చోట చూపిస్తూనే ఉంటాడు. దాంతోపాటు కలెక్టర్లతో సమావేశం అయినప్పుడు ప్రతి కలెక్టర్ రెక్లెస్ గా మాట్లాడుతుంటే వాళ్ళకి కూడా క్లాస్ పెట్టడం జరిగింది. మిమ్మల్ని చూసి మాలాంటి వాళ్ళు నేర్చుకోవాలి, మేము ఇంటర్ డిగ్రీ స్టూడియోలు, మీరు ఐఏఎస్ చదివారు, ఏదైనా తప్పు జరుగుతుంటే ఇది తప్పు అని చెప్పే హక్కు మీకుంది. అది మంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, పోలీస్ ఆఫీసర్ అయినా ఎవరైనా సరే, మీరు ఎందుకు నోరు మూసుకుని ఉంటారో చూసి చూడనట్టుంటారు, ఇది కరెక్ట్ కాదు, ఇమీడియట్ గా ఈ పద్ధతి మార్చుకోండి అని వాళ్ళకు కూడా చాలా పద్ధతిగా చెప్పడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు రావడం మన అదృష్టం. ఫ్యూచర్లో ఆయన ఇంకా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేసి ఇంకా పెద్ద హోదాలకైతే ఎదగాలి, ఎదుగుతాడు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. అంటే మరి బాయ్.